కార్తీక పురాణం 4వ అధ్యాయం. జనక మహారాజు ఇంకనూ తన సందేహాలను ఇట్లా చెబుతున్నారు. వశిష్ఠ మహర్షి, మీరింతవరకు కార్తీక మహత్యాన్ని అసాధారణ రీతిలో చెప్పారు. ఈ వ్రతాన్ని ఎట్లు చేయాలో, ఏ సంకల్పం చెప్పుకోవాలో, ఏ ఏ దానాలు చేయాలో కూడా తెలియజేయండి అని అడిగాడు. ఓ జనకరాజా, సమస్త పాపాలను హరించేది, అగణ్య పుణ్యాలను ప్రసాదించేది అయిన ఈ కార్తీక వ్రతానికి నిర్దిష్టమైన సంకల్పం అనేది ఏదీ లేదు. ఈ కార్తీక మాస వ్రతం వలన పోయినంతటి పాపం ఇంకనూ ఈ లోకంలో ఉదయించనే లేదు. కావున ఈ వ్రతధర్మాలను తత్ఫలాలను బోధిస్తాను విను అని వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగారు. కార్తీక మాసంలో సాయంకాలమందు శివాలయంలో దీపారాధన చేయటం వల్ల వచ్చే ఫలితం అంతా ఇంత కాదు. అది ఇంతయని చెప్పుటకు వీలులేదు. శివాలయ గోపుర ద్వారం మందు కానీ, శిఖరమందు కానీ, శివలింగ సన్నిధిలో కానీ దీపారాధన చేయటం వల్ల సర్వ పాపాలు సమసిపోతాయి. అయితే దీపారాధన ఆవునేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇప్ప నారింజ నూనెలతో కానీ సమర్పించాలి. అట్టి దీపారాధన చేసిన వాళ్ళు అనంతకోటి పుణ్యాన్ని పొందుతారు. ఇదంతా కార్తీక మాసంలో శివాలయంలో చేయాలి. ఏమీ చేయలేని వారు చివరకు ఆముదం దీపాన్నైనా సమర్పిస్తే అత్యంత పుణ్యప్రదులవుతారు. చివరకు గొప్ప కోసం, బడాయి కోసం, ఆడంబరం కోసం దీపారాధన చేసినా పుణ్యాత్ములవుతారు. ఈ కార్తీక మాస దీపానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. మరి దీనికి ఉదాహరణగా ఒక మంచి కథ చెబుతాను వినమంటూ వశిష్ఠ మహర్షి చెప్పసాగారు. పూర్వం పాంచాల దేశాన్ని పాలించే మహారాజకుడు ఉండేవారు. అతడు మిక్కిలి ధనవంతుడై కుబేరునికి మించిన ఆస్తితో తొలతూగేవాడంట. ఎంత ఉంటే ఏమి, ఆ రాజుకు సంతానం లేదు. సంతానలేమితో అతడు కృంగి కృషించిపోసాగాడు. సంతానం కోసం శివుని గురించి తపస్సు చేయసాగాడు. కొంతకాలానికి పిప్పలుడనే మహర్షి వచ్చి, రాజా, సంతానం కోసమే అయితే నీవింతటి ఘోర తపస్సు చేయనవసరం లేదు. కార్తీక మాసంలో శివప్రీతికై కార్తీక వ్రతం ఆచరించాలి. బ్రాహ్మణులను దీపదానాలతో దక్షిణలతో సంతృప్తి గావించాలి. అట్లు చేస్తే చాలు, నీకు సంతానం కలుగుతుందని చెప్పాడు. పిప్పలుడు చెప్పినట్లు ఆ పాంచాలరాజు తన రాజ్యమునికేగి కార్తీక వ్రతం ఆచరించాడు. బ్రాహ్మణులను దీపదాన దక్షిణలతో సంతృప్తులను గావించాడు. శివుడు ప్రీతిపాత్రుడయ్యాడు. ఆ మరుసటి నెలలోనే కార్తీక వ్రత మహత్యం వలన మహారాణి నెల తప్పింది. ఒక మంచి శుభముహూర్తాన పండంటి బిడ్డను ప్రసవించింది. రాజు దంపతులు ఆ బిడ్డకు శత్రుజిత్తు అని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడయ్యాడు. లేక లేక కలిగిన పుత్రుడవడం వలన అతనిని అతి గారాబంగా పెంచసాగారు. అతి గారాబం వలన శత్రుజిత్తు అనేక దురలవాట్లకు లోనయ్యాడు. పెద్దలను గౌరవించేవాడు కాదు, తల్లిదండ్రులను లక్ష్యపెట్టేవాడు కాదు. పరస్త్రీ రక్తుడై వేశ్యాంగన లోలుడయ్యాడు. భక్తి ప్రపత్తులు అసలే లేవు. మంచి చెప్పబోతే మట్టు పెడతాననేవాడు. తాను పట్టిన కుందేలికి మూడే కాలు అన్నట్లు ఆడింది ఆటిగా, పాడింది పాటగా జీవించేవాడు. అతి స్వేచ్ఛాయుతుడై అన్ని దుర్గుణాలకు అలవాటయ్యాడు. అటువంటి సత్రాజిత్తుకు ఒకనాడొక అద్భుత సౌందర్యరాశి అయిన ఒక బ్రాహ్మణ భార్య ఎదురైంది. ఆమె యొక్క అరటి దోనెల వంటి తొడలు, పెద్ద పిరుదులను, కుంభాల వంటి కుచాలను, మీనకన్నులు గల కన్నులను, చక్కటి చిలక పలుకులు గల చిన్నారి అయిన ఆమెను చూసి మోహంలో పడ్డాడు. లేత దొండపండు వంటి సుతిమెత్తని ఆమె అధరాలను అందుకోవాలనుకున్నాడు. శత్రాజిత్తు యువరాజు కావటం వలనో, మీదు మిక్కిలి రాజకుమారుడు అవటం వలనో అతని అందానికి ఆమె పరవశించిపోయింది. మాటలు కలిశాయి. ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఇంకేముంది, ఆమె రోజూ రాత్రివేళ తన భర్త నిద్రపోగానే సంకేత స్థలంలో రాకుమారిని కలిసి సురత క్రీడల్లో తేలిపోయేది. జారత్వం చోరత్వం ఎంతకాలం దాగుతాయి? ఎలాగో ఈ భాగోతం ఆమె భర్తకు తెలిసిపోయింది. ఉగ్రుడైపోయాడు అతడు. ఎలాగైనా వీరిద్దరిని హతమార్చాలనుకుని పదునైన కత్తినొకదానిని చేతపట్టి వీరిద్దరి రంకును ప్రత్యక్షంగా చూసిన తర్వాతనే నరికి వేయాలనుకున్నాడు. యువరాజు సత్రాజిత్తుకు గాని జారిణికి గాని ఇదేమీ తెలియదు. అవకాశం కోసం ఎదురు చూస్తున్న జారిణి భర్త ఆ అవకాశం రానే వచ్చింది. ఒక కార్తీక సోమవారం పౌర్ణమి నాటి రాత్రి సత్రజిత్తు జారిణి ఇద్దరూ తమ సురత క్రీడలకై ఒక పాడుపడిన శివాలయాన్ని సంకేత స్థలంగా ఎంచుకున్నారు. పౌర్ణమి నాటి రాత్రి అందరూ భజన కార్యక్రమంలో ఉండగా వీరిరువురు మాత్రం సంకేత స్థలంలో కలుసుకున్నారు. పాడుపడిన శిథిలావస్థలో ఉన్న శివాలయం కావటం వల్ల అంతా చీకటిగా ఉంది. ఏమీ కనిపించకపోవటంతో ఆమె తన చీర కొంగును చింపి చిన్న ఒత్తిగా చేసింది. రాకుమారుడు ఎచ్చటి నుంచో ఒక ఆముదం తెచ్చాడు. వారిద్దరూ కలిసి తంటాలు పడి ఎలాగో దీపాన్ని వెలిగించారు. ఆ దీపపు కాంతిలో ఒకరినొకరు చుంబించుకుంటూ సురత క్రీడల్లో మునిగిపోయారు. ఇదంతా తెలుసుకున్న ఆ బ్రాహ్మణుడు కత్తి పట్టుకుని శివాలయానికి చేరాడు. వారిద్దరూ సురత క్రీడల్లో మైమర్చి సుఖించుచుండగా తన చురకత్తితో ముందుగా శత్రాజిత్తు తల నరికాడు. అనంతరం భార్యను తెగ నరికి చివరకు జీవితంపై విరక్తి నుండి తాను కూడా అదే కత్తితో తల నరుక్కొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విధంగా ముగ్గురు అక్కడికక్కడే నెత్తుటి మడుగులో మరణించారు. వారు ముగ్గురు మరణించగానే వెంటనే యమదూతలు పాశహస్తులై వారి ఎదుట ప్రత్యక్షమయ్యారు. ఆ వెంటనే శివదూతలు కూడా వచ్చారు. శివదూతలు ఆ జారిణిని రాకుమారుణ్ణి విమానంలో కైలాసానికి తీసుకుపోసాగారు. యమదూతలు ఈ బ్రాహ్మణుడిని తీసుకుని నరకానికి పోసాగారు. అంతటి బ్రాహ్మణుడు, ఓ శివదూతలారా, ఇదేమి న్యాయం? దుష్టులకు శివ సాన్నిధ్యము, భక్తులకు యమలోకమునా అని ప్రశ్నించాడు. అందుక శివదూతలు, ఓయి బ్రాహ్మణుడా, నేడు కార్తీక పౌర్ణమి, పైగా సోమవారం. తెలుసో తెలియకో వీరిద్దరూ శివాలయంలో అందున శివలింగానికి ఎదురుగా దీపారాధన చేశారు. అత్యంత పవిత్రమైన ఈ కార్తీక పౌర్ణమి సోమవారం నాడు ఎటువంటి వారైనను దీపారాధన చేస్తే వారికి కైవల్య ప్రాప్తి సిద్ధించునని నీకు తెలియను కదా. అటువంటి వారి పాపాలు నివృత్తి అవుతాయి కదా. ఈ విధంగా వీరిద్దరూ తమ పాపాలను పోగొట్టుకుని పుణ్యాత్ములయ్యారు. మరి నీవో ఇంతవరకు సంపాదించిన పుణ్యాన్ని అంతను పోగొట్టుకుని పాపాత్ముడు అయ్యావు. ఎందుకంటే దీపారాధన చేసిన పుణ్యాత్ములను వధించిన పాపానికి నీవు పాపాత్ముడు అయ్యావు. అందుకే నీకు నరకప్రాప్తి, వీరికి కైవల్య ప్రాప్తి కలిగినదే అని విశ్లేషించారు. అంతటి యువరాజు సంకల్పించుకుని, దూతలారా, దోషులము మేము. మమ్మల్ని చంపి పుణ్యాత్ములను పుణ్యాత్ములు చేసిన వాడు అతడు. దోషులకు కైవల్య ప్రాప్తి పుణ్యాత్ములకు చేసినందుకు అతనుకు అమాయక బ్రాహ్మణునికి నరకలోక ప్రాప్త, ఇదెంత మాత్రము భావ్యం కాదు అంటూ కార్తీక మాస పౌర్ణమి సోమవారం అత్యంత పుణ్యప్రదమైతే అంతటి పుణ్యాన్ని మాకు ప్రసాదించిన ఈ బ్రాహ్మణుడు ఎంత గొప్పవాడు. మాకింతటి పుణ్యం రావటానికి కారణం ఈ బ్రాహ్మణుడే కదా. మీకు దీపదానం చేసే పుణ్యము ముఖ్యమైనచో మేము వత్తి తైలం పుణ్యమును మేము ఉంచుకొని దీపారాధన చేసిన పుణ్యాన్ని ఆ బ్రాహ్మణుడికి దారిపోస్తాము చూడండి అంటూ దారిపోయిగా ముగ్గురు పుణ్యాత్ములైపోయారు. యమదూతల నుంచి ఆ బ్రాహ్మణుని కూడా విడిపించి ముగ్గురిని కైలాసానికి తీసుకుని పోయారు ఆ శివదూతలు. కావున జనక మహారాజా, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. కార్తీక మాసంలో నెల పొడుగునా దీపారాధన చేసిన వారు జ్ఞానులై